నేను పవన్ కళ్యాణ్ గారు నలభై ఐదు వేల ఓట్ల నుంచి అరవై వేల ఓట్ల మెజార్టీతో పిఠాపురంలో గెలవబోతా ఉన్నాడని యుద్ధం చేసి నా కొడుకుని నేను బొంగా గీత గెలిచదు మీరు లేపొద్దు ఇక్కడ తెలంగాణలో ఉంటారు కొంతమంది పేడ్ ఆర్టిస్టులు లెక్కలు తీసుకొని బయట దేశాలు యాంకరింగ్లు చేసే వాళ్ళందరినీ పిలిపించి గబ్బులు లేపినారా నేను ఆ రోజే చెప్పినా ఎవ కూడా రావద్దు పిఠాపురం గురించి ఆలోచన చేయొద్దు జీపూర్ గురించి ఆలోచన చేయొద్దు మంగళగిరి ఆలోచన చేయొద్దు మీరు అన్ని మెయిన్ మెయిన్గా ఎవరైతే నాయకులు ముఖ్య నాయకులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ టార్గెట్లు చేసి మీరు ఆడి మిగతా నియోజకవర్గాల మీద పడండి మనకు లాస్ అయితే ఈ మూడు నాలుగు నియోజకవర్గాలు ఇప్పుడు కుప్పము మంగళగిరి పిఠాపురం మీద పెట్టిన శ్రద్ధ ఇంకా బయట ఇంకా పక్కన నియోజకవర్గాల మీద కన్నా ఉంటే ఇంకో దుర్చిట్లు ఒకటే రెండో పెరిగేటి ఆంటే స్క్రాప్ అంతా తెచ్చి పిఠాపురంలో దించుతీ ఆడే పవన్ కళ్యాణ్ గారు సినిమా హీరో ఏ విధంగా ఆయన అభిమానులు ఉంటారు జన సైనికులు ఏ విధంగా ఉంటారు వేరే మహిళలు విధంగా ఉన్నారు ఏవి ఆశించకుండా పవన్ కళ్యాణ్ గారికి పనిచేసేటువంటి అభిమానులు ఉన్నారు మరి ఈ లెంగా పనులు ఎందుకు ఈ లెంగా కొడుకలందరినీ తెచ్చి దించి ఈ స్క్రాప్ అంతా దించినాడు ఏవి దించిన ఉపయోగం చూడేది అంటే గేట్ కూడా తాకలేడు అని అందుకుని తాకనే అన్నారు పవన్ కళ్యాణ్ ఈ అసెంబ్లీ ఉంది కదా గేట్ తాకడానికి అన్నారు అని రోజే అయింది అది ఆడిపోయింది ఇప్పుడు కంటికినప్పుడు పోయింది అది నాలుగు వేల పైన ఎంతో పోయింది మరి ఏంటి రోజే పరిస్థితి ఏంటి తమ్ముడు మాజీ పర్యటక శాఖ మంత్రి కదా పర్యటనలు చేసుకుంటా ఉంటది పర్యటనలో జబర్దస్ ఉండదంటీల మీద డాన్సులే ట్రాక్టర్ ట్రాలీల మీద డాన్స్ లేన్ వెనకాల ఉంటది డాన్స్ వేసుకోవడం కరమేం పట్టలేదు లే కొడుకే కోటిన్నర రెండు కోట్లు పెట్టి కార్ కార్డు కారుకే కార్కే కోటి పైన ఖర్చు పెట్టినప్పుడు ఇంకా దగ్గర లెక్క ఏమయ్య మరి కొడాలి నాని పరిస్థితి ఏంటో మరి ఏంటి మేము ఏం చేయాలా కొడాలి నాని పని కొడాలి నాని ఏముండదు ఒరు పెడకత గుడ్వెల్లో ఆ నోడిపి మరి ఎమ్మెల్యే లేదు మినిస్టర్ లేదు ఏం చేయాలా అంటే ఎల్లకాలం ఎమ్మెల్యే మినిస్టర్ గానే ఉంటారు అనుకుంటావా అంతే నేను అలాగా అనుకున్నానా అట జరగా మజ స్వామి వయ ఇది ముప్పై ఏళ్ళు ఉంటાડ అనుకున్నాను నేను నేను పోరాటం చేస్తా 30 ఏళ్ళలో ఆ అన్న కోసం నా ఈ పోరాటం ఆగదు పాయింట్ నెంబర్ వన్ ఓ నాని క్యాన్సరు క్యాన్సర్ ఎవరిది బాలకృష్ణ గారిది తల్లి గారి పేరు మీద బసవ తారకమ్మ క్యాన్సర్ రీసెస్ ఆడపి చూపించుకుంటాడు మేము ఎంత బతికేమో మళ్ళా బాలయ్య కాలకాడికి బాలయ్య పెట్టిన హాస్పిటల్కి పోయి ఆడ ట్రీట్మెంట్ చేసుకుంటా బతున్నాము అది పరిస్థితి మొన్నగడ కళ్ళు తిరిగి పడినాడు సరే నీకు అని ఎందుకయ్యా నువ్వేదో అడుగు వాళ్ళ వాళ్ళు చెప్పు వంశీ ఏం హైదరాబాద్కి వచ్చేసాడు కదా హైదరాబాద్ నుంచి మరి బిజినెస్ అని చేసుకోవచ్చా వదిలేస్తారా ఏంటి అసలు ఏంటి పరిస్థితి అలా ఉంటుంది అంటే వ్యాపారాలు వాళ్ళకి రియల్ ఎస్టేట్లు వాళ్ళకు బ్రహ్మాండంగా వాళ్ళకు మంచి మంచి పరిచయాలు ఉంటాయి మంచిగా అంటే ఇంటర్నేషనల్ గా ఉంటాం మనకు లోకల్ గా తెలియదు కాబట్టి వాళ్ళు పడేది వాళ్ళు పడతా ఉంటారు మనకి ఎందుకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఓడి చెప్పేదినో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంది బొక్క మా అన్నే కావచ్చు అయినా అయ్యాసన్ ఐపీఎస్ కోట్లో మెంగ పెట్టినాము ఈ వల్ల వంశీ అంతా రోజా అంతా బొక్క విడుదల రజనీ అయింది గుడివాడు గుటకాగాడి అయింది ఏమైతే అది లందన్ది ఐఎఎస్ఎల్ ఐపీఎస్ అని కోర్టు బోన్ లెక్కించి నాకులము తల్లిని శలిని వాడుకొని ఎదలబడిగా తిప్పిన వాళ్ళము ఎన్నుపోటు పొడిచాడు వీడు మాకు ఇదిగా ఉన్నాడు అని చెప్పి గొడవలతో నరికిన వాళ్ళము నాని ఏంది వాళ్ళు వంశీ ఏంది బొక్క ఏందంట ఇప్పుడు గొడవలు అన్నావు కదా మరి మరి సీఎం గా ఉన్నందుకు జగన్మోహన్ రెడ్డి గారు పర్లేదు ఇప్పుడు మరి దిగిపోయారు ఏమవుతుంటారు గొడ్డల పోటు అయితే ఏమవుతుంది సిబిఐ విషయాన్ని వీళ్ళు పోతాము అన్నా పోతాడు వదిన పోతాది తేడా జరిగితే లోపల మింగుతారు ఏందంట పదహారు నెలలు ఉన్నాం ఇంకా మేమేం చూడడం జైలా మాకు తెలియని జైలా పదో తరగతిలోనే పేపర్ లీకేజ్ లో జైలు పోయి నా కొడుకులో మేము జైలు అది మాకు అతకారులతో పాటే సమానం ఏం కాదు మాకు మా రాయలసీమలో మేమెందని కేసులుంటే ఏ ఊరు మీదే కాకినాడ మీ గోదావరి జిల్లాలో ఉచ్చబోసుకుంటారు పోలీసు వాళ్ళన్నా జైలు కేసులన్నా మాకు ఇంటికి మొక్కతో సమానం ఇది ఎంటికి మొక్క అన్నమ కేసులు ఏమైంది పెరిగినారా సీఎం గా ఉన్నారు కాబట్టి రాలేదు మరి సీఎం దిగిపోతున్నాడు కదా సీబీఐ కేసులు అన్ని ఏమవుతాయని ఏమైనా కానీ పదహారు నెలలు జైలున్నాము ఇంకో పదహారు నెలలు ఉంటాము అవసరం అయితే అంటే అలవాటు పదో తరగతిలోనే జైలు వచ్చిన వాళ్ళ అరే ఒకసారి బాలకృష్ణ అభిమాన సంఘం కడప టౌన్ ప్రెసిడెంట్ గా పనిచేసినప్పుడు ఏదో సినిమాలో కూడా ఎవరో అయితే అప్పుడు కూడా రెండు రోజులు కేసులో ఉండి మరి ఏంటి చక్రం బాబా అంటే చక్రం బాబాని మీరు ఏలకోవడం చేశారు మీరు మన పార్టీ జగన్ మోడీ చక్రం బాబా చక్రం బాబా చక్రం సెంటర్ లో అని ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఫోటోలు నేను వచ్చిన పక్కన ఏం మాకు తెచ్చి పెడతాడు చంద్రబాబు నాయుడు మీరు సీఎం జ అయినప్పుడు ఏం చెప్పాడంటే మెడల్ మెడల్ అన్నారు మెడల్ ఉంచలేదు ఇప్పుడు ఆ ఛాన్స్ వచ్చిందా అని ఏంటి చక్రం బాబా అంటే మీ నోటు ఏమంటే అవుతుందా ఏంటి మా నోట్ ఏమనేది కాదు మా నోరు కన్నా కూడా పెద్ద నోర్లు కొన్ని చక్రం బాబా చక్రబాబు అంటే నిజంగా ఏంటి ఇప్పుడు స్క్రూ స్క్రూ టైట్ టైట్ ది ఆల్రెడీ పోలీసు వాళ్ళు సచివాలయాలకు ఏదో ఏదో పంపించినాడు ఏదో డాక్యుమెంట్లు ఏదో తారుమారు చేశారని చెప్పి ఏం చేస్తాం చూద్దాం ఏది ఏమైనా మా ఓడు పులి భయపడ్డు భయపడ్డు మాకు కావాల్సినంత డబ్బు ఉన్నది తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకుని పదహారు లక్షల కోట్లు లూటీ చేసి పదహారు నెలలు జైల్లో ఉన్నాము ఓకే అర్థమైందా అదే విధంగా చూస్తే షర్మిలాని ఏ విధంగా రోడ్ల బడిగా దిప్పినాము పార్టీని ఏ విధంగా బలోపేతం చేసింది ఒక అవకాశం ఒక అవకాశం తల్లి ఒక దిక్కు చెల్లి ఒక దిక్కు పెళ్ళం ఒక దిక్కు తిరిగినారు అవకాశం వచ్చింది ఓకే మరి ఈ రోజు మేమే తండ్రిని తండ్రి పదం అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేశామంటే ఈ రోజు మేమే స్వయంగా ముఖ్యమంత్రిగా పీఠం మీద కూర్చో ఉన్నటువంటి మా జగన్మోహన్ రెడ్డి అన్న ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించుకుంటాడో ఒకవేళ ఆలోచన చేయండి సో దేనికి మేము దాటాల్సిన పని లేదు ఇప్పుడు షర్మిల ఇద్దరు శల్యులు కూడా మన ఎలక్షన్ వరకు మేము కొద్దిగా ఇబ్బంది పెట్టారు అన్నకు ఓటు వేద్దా అన్నకు ఓటు అని ఆ ఎఫెక్ట్ ఉన్నట్టుంది మీరు ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయింది ఆవిడ కూడా ఓడిపోయింది ఇద్దరు కలిసి ఉంటారు జరగదయా ఎట్ట జరుగుతుంది అంటే ఎలక్షన్ అయిపోయినా ఓడింగ్ చేసినా ఏమైనా కూడా అది జరగదు అవసరమైతే పోతాము ఏమైంది ఏమైతుంది మా వెనకీర్తి ఇల్లు కూడా వస్తారు ఉండేవాళ్ళు కూడా ఇప్పుడు మా మా మంత్రివర్గం ఇస్తారన్న మంత్రివర్గంలో ఎవరైతే ఉన్నారో ఆర్కే రోజా గడ వెనకీర్తి రావాల్సిందే రజనీ వెనకీర్తి రావాల్సిందే నా కొంతమంది ఉన్నారు వెనకీర్తి వచ్చేవాళ్ళు ఓకే పోతారు పోతారు ఎవడైతే అతి ఉత్సాహంగా జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడాలని ఎవరైతే అది కాంతిరాణ టాటా గానీ ఉత్సాహం ప్రదర్శించిన రావాల్సిందే ఇప్పుడు వేణుస్వామి నేను అసలు ఎలక్షన్ కంటే ముందు ఏంటంటే ఈ వేణుస్వామి గురించి నేను ఆలోచించా నాకు తెలుసు ఇది ఓడిపోతుందని తెలుసు కూటమి తెలుసు నాకు వేణుస్వామి ఎలా రియాక్ట్ అవుతాడని చూసావా మరి మెహ్మానంగా మరి సారీ చెప్పిస్తాడు వదిలేద్దామన్నా మరి కొంపల్లో ఆడవాళ్ళ తాలిబొట్లు గడ మార్వాడి కొట్టు కొట్టుగా పెట్టి బెట్టింగ్ లేసారయ్యా ఇమ్మ ముగుడు తెచ్చి ఇచ్చాడా ఇప్పుడు వాళ్ళకో రిలీజ్ చేస్తారు అది గోల్డ్ హడమ్మా ముగుడిచ్చాడో ఈడు గుడ్డి నా నాకుడికి కాళ్ళు కనపడవు ఇడికి ఏం కనపడవు వీడు మనిషిని సక్కంగా చూసి మాట్లాడలేడు వీడు మొలా జాతకం చెప్పేది సరే వివేకం సార్ని ఎవరు చంపినారు ఆ జాతకం చెప్పను వివేకా సార్ని ఎవడు చంపిందో వాడు చెప్పమని చెప్పి జాతకం వదిలేద్దాం వదిలేకూడదా డౌట్గా ఉంది నేను ఇంకెప్పుడు చెప్పను వదిలే సమస్య లేదు ఈ ఆరామస్తాను కండి ఆరా మస్తాన్ డౌట్ వచ్చింది మస్తాన్ ఇప్పుడు ఆరా మస్తాన్ కాదు మస్తాన్ ఆరా మస్తాన్ ఏమన్నారు అని ఆరా తెచ్చారు ఫోన్ స్విచ్ ఆఫ్ ఓకే రిజల్ట్ వచ్చా నేను మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాను అన్నాడు ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది మనిషి అన్నాడు తెలియలా అందరూ పోరా మస్తాన్ అంటున్నారు ఆవారా మస్తాన్ అంటున్నారు మేమేందంటే మస్తాన్ ఆరా మస్తాన్ ఆరా ఆరా తెచ్చున్నాం మస్తాను ఆరా అంటే ఈ ఆరా తెచ్చున్నాం అది మరి కొత్త గవర్నమెంట్ కోట పదవి మీరు మారిపోవడానికి అవకాశం పార్టీ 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 మీకు మీరు కార్యదర్శి కదా నేను అధ్యక్షుడిగా అయినా పదవి తీసుకొని నా భుజాల మీద వేసుకొని పార్టీని ముందుకు తీసుకొని పోయే అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శికి రాజీనామా చేసి జగన్ అన్న ఎట్లా పార్టీని ముందుకు తీసుకొని పోలేడు నేను జగన్ అన్న ఏ బాధ్యతలు అయితే ఉన్నాయో ఆ రోజు శివన్న నేను కలిసి పార్టీ పెట్టినాము ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పార్టీని డ్యామేజ్ చేశాడు మళ్ళా నేను పార్టీ బాధ్యత తీసుకొని పార్టీ అధ్యక్ష పదవి తీసుకొని నేను మళ్ళీ పార్టీని ముందుకు తీసుకొని వచ్చి నేను ఆలోచన చేస్తున్నాను చూద్దాం ఏమవుతుంది